గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత ప్రారంభమయ్యే ఆషాఢ మాసం మొదటి గురువారం లేదా మొదటి ఆదివారం నాడు బోనాల ఉత్సవం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం జ్యేష్ఠ మాస అమావాస్య జూలై 5న శుక్రవారం వస్తుంది. అంటే జూలై 6న శనివారం నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. జూలై 7న ఆషాఢ మాసం మొదటి ఆదివారం భాగ్యనగరంలో బోనాల సంబరం ప్రారంభమవుతుంది. గోల్కొండ శ్రీ ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహంకాళి ఆలయాల్లో ప్రతి గురువు ఆదివారాలు నెల రోజుల పాటు నిర్వహిస్తారు. ఇక జూలై 7న గోల్కొండ జగదాంబిక తొలి బోనం సమర్పించడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. జూలై 11న రెండవ పూజ, అలాగే జూలై 14న మూడవ పూజ కాగా జూలై 18న నాలుగవ పూజ నిర్వహిస్తారు. జూలై 21న ఐదవ పూజ, జూలై 25న ఆరో పూజ, జూలై 28న ఏడవ పూజ కాగా ఆగస్టు 1న ఎనిమిదవ పూజ అనంతరం ఆగస్టు 4న తొమ్మిదవ పూజ చేస్తారు. అంటే జూలై 7న ప్రారంభమయ్యే బోనాలు ఆగస్టు 4వ ఆదివారంలో ముగుస్తాయి. ఆషాఢ మాసంలో అమ్మ పుట్టింటికి వెళ్తుందని, అందుకే అమ్మవారిని తమ ఇంటి ఆడబిడ్డగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించి నైవేద్యాలు సమర్పిస్తారని భక్తుల నమ్మకం. అప్పట్లో బోనాల పండుగ ప్రారంభం సమయంలో దుష్ట శక్తులను పారద్రోలేందుకు నాగలను బలిచ్చేవారు. ఇప్పుడు దున్నడానికి బదులు కోళ్లు, మేకలను పెంచుతున్నారు. బోనాలు మోసిన మహిళలు అమ్మవారి అనుగ్రహం పొందుతారని భక్తులు విశ్వసిస్తారు. అందుకే బోనాలు మోసిన మహిళలు ఆలయానికి చేరుకోగానే పాదాలపై నీళ్లు చల్లి మొక్కులు చెల్లించుకుంటారు. మొదటి బోనం హైదరాబాద్లోని జగదాంబిక అమ్మవారి ఆలయంలో, రెండవ బోనం బల్కంపేటలోని రేణుక ఎల్లమ్మ ఆలయంలో, మూడవ బోనం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో సమర్పిస్తారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్లో అందిస్తారు. తేజ, చెప్పండి, గోల్కొండ కోటలోని అయితే జగదాంబిక ఆలయంలో జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత అయితే ప్రారంభమయ్యే ఆషాఢ మాసం మొదటి గురువారం లేదా మొదటి ఆదివారం నాడైతే బోనాల ఉత్సవం ప్రారంభమవుతుందని తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్లో అందిస్తారు. తేజ, చెప్పండి, గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో అయితే జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత అయితే ప్రారంభమయ్యే ఆషాఢ మాసం మొదటి గురువారం లేదా మొదటి ఆదివారం నాడైతే బోనాల ఉత్సవం ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
స్వాతి, మనం ప్రధానంగా చూసినట్లయితే మాత్రం హైదరాబాద్ బోనాల జాతర అంటేనే ఏ స్థాయిలో అంటే ఎంత ఆదరణ ఉంది అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇదే నేపథ్యంలో కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇటు తెలుగు రాష్ట్రాలు అనేటువంటిది కాదు, దేశంలో ఉన్నటువంటి నలుమూలల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా, నలుమూలల నుంచి కూడా అంటే విదేశాల నుంచి కూడా భాగ్యనగరం బోనాలకు జాతరకు హాజరయ్యేటువంటి పరిస్థితి అధిక సంఖ్యలో కూడా హాజరవుతారు. ఇలాంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా సరిగ్గా 20 రోజులు ఇంకా 20 రోజులు సమయం ఉన్న నేపథ్యంలో కూడా అప్పుడే హైదరాబాద్ భాగ్యనగరంలో కూడా బోనాల జాతర సందడైతే మొదలైపోయింది అనేటువంటిది మనం ప్రధానంగా చెప్పాలి. జూలై 7 నుంచి ఉత్సవాలు ప్రారంభమవుతాయి, ఆగస్టు 4తో ముగియబోతున్నటువంటి పరిస్థితి. ఇక ప్రధానంగా చూస్తే మాత్రం గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత ప్రారంభమయ్యే ఈ ఆషాఢ మాసం మొదటి గురువారం నుంచి లేదా మొదటి ఆదివారం నుంచి కూడా ఈ బోనాలు ప్రారంభమవుతాయి. అయితే ప్రస్తుతం మాత్రం ఈ సంవత్సరం మాత్రం జ్యేష్ఠ మాసం అమావాస్య జూలై 5వ తేదీన శుక్రవారం వచ్చినటువంటి నేపథ్యంలో 6వ తేదీ నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. అయితే మొత్తంగా జూలై 7 నుంచి ఆషాఢ మాసం మొదటి ఆదివారం భాగ్యనగరంలో బోనాల సంబరం అయితే ప్రారంభమవుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక పూర్తిగా గుళ్ళన్నీ కూడా అంటే ఏవైతే ఎల్లమ్మ ఆలయాలు కావచ్చు, గోల్కొండలో ఉన్న ఎల్లమ్మ ఆలయంతో పాటు తొలి పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహంకాళి ఆలయాల్లో ప్రతి గురు ఆదివారాల్లో నెల రోజుల పాటు అయితే ఈ సంబరాలన్నీ, ఈ జాతర అంతా కూడా జరగబోతున్నట్లుగానే చెప్పాలి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారిగా వస్తున్నటువంటి ఈ హైదరాబాద్ ఈ బోనాలు కావడంతో ఈ బోనాలను చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని గుళ్ళన్నింటినీ కూడా మరమ్మతులు చేపిస్తున్నటువంటి పరిస్థితి, వాటన్నింటినీ కూడా చాలా సుందరంగా కూడా అలంకరించేటువంటి పరిస్థితిగా కూడా తీసుకొస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం జూలై 7 నుంచి గోల్కొండ జగదాంబికలో తొలి బోనం సమర్పించడంతో ప్రారంభమయ్యేటువంటి బోనాలు ఆగస్టు 4వ తారీఖు ఆదివారంతో కూడా ఈ బోనాలు ముగియబోతున్నాయి అన్నట్లుగా మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేస్తున్నట్లుగా, ముందస్తుగానే సర్వం చేస్తుంది, సిద్ధం చేస్తుంది అన్నట్లుగా కూడా మనం చెప్పాలి. Swathi.
Thank you Teja, thanks for the details.